ఒక మనిషి బతికున్నప్పుడు వాడు చేసే గొప్ప పనులు కానీ, వాడు సంపాదించుకునే విలువలు, సంపాదన చూస్తే ఎదుటివాడు ఓరవడు, ఒప్పుకోడు. ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత గొప్ప పనులు చేసినా వాడికి వచ్చే ఆ విలువలు కానీ ఆ పేరు కానీ చూసి ఒప్పుకోడు. వాడు మంచోడు, వాడు చాలా మంచి పనులు చేస్తాడు, వాడంత మంచోడు లేడు అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు. వాడు బతుకుండగా వాడిని అనగదొక్కాలని చూసినోడే వాడు చనిపోయిన తర్వాత స్వయంగా వాడే పూలదండ వేసి వాడంత మంచోడు లేడని చెప్తాడు. వాడు చనిపోయిన తర్వాతే ఒప్పుకుంటాడు. వాడు చనిపోకముందు వీడు ఒప్పుకోలేడు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే, సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంటుంది. అన్ని టాలెంట్స్ అందరికి అబ్బవు. ఒక మనిషి చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, తన చుట్టూ ఉన్న మనుషులు, తను చూసినవి, తను విన్నవి, తను అనుభవించినవి అన్నీ బేస్ చేసుకొని తనకంటూ ఒక రకమైనటువంటి నాలెడ్జ్ అనేది ఫామ్ అవుతుంది. దాని ప్రకారంగా వాళ్ళకంటూ ఒక రకమైన వాళ్ళకంటూ ఒక టాలెంట్ అనేది, సామర్థ్యం అనేది ఏర్పడుతుంది. దాని పరిధిలోనే ఎవరైనా ఒక పనిని చేయగలుగుతారు. అంతకుమించి వేరే పనులు అంతకుమించి ఎక్కువ చేయలేరు. ఇది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేటువంటి విషయం ఇది. ఇప్పుడు ఒక లాయర్ ఉన్నాడు, ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక పోలీసు ఉన్నాడు, ఒక టీచర్ ఉన్నాడు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నాడు, ఒక క్రికెటర్ ఉన్నాడు, ఒక కూలీ ఉన్నాడు, ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఒక సినీ దర్శకుడు ఉన్నాడు, ఒక నటీ నటులు ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, మ్యూజిషియన్స్ ఎవరైనా కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఉన్నటువంటి ఆసక్తిని బట్టి వాళ్ళు ఏ ప్రదేశంలో ఎలాంటి వాతావరణంలో ఎక్కువ గడుపుతారో, వేటినైతే ఎక్కువ అనుభవిస్తారో, వేటి గురించి అయితే ఎక్కువ తాపత్రయపడుతుంటారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రెయిన్లో ఒక్క ఫీడ్ అవుతుంది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా వాళ్ళలో ఒక సామర్థ్యం అనేది ఫామ్ అవుతుంది. ఆ సామర్థ్యాన్ని అనుసరించే వాళ్ళు ఏ పనైనా చేయగలుగుతారు, ఆ లోపలనే చేయగలుగుతారు, ఎక్కువ చేయలేరు. ఇంకొకరు ఎవరో వేరే పని చేసిండ్రు, ఆ పని నేను చేయాలని వీళ్ళు అనుకున్నంత మాత్రాన అంత ఈజీ కాదు. ఎందుకంటే వీళ్ళకు ఎదుటివాడు ఏదో చేసే పని ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ కానీ వీళ్ళలో లేదు, ఆ సామర్థ్యం కూడా ఉండదు. ఎందుకంటే వీడు అనుభవించిన విషయాలు వేరు, వీడు ఆలోచించిన విషయాలు వేరు, వీడు నేర్చుకున్న విషయాలు వేరు, వీని బ్రెయిన్లో ఫీడ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ వేరు, వీని బ్రెయిన్లో ఉన్న నాలెడ్జ్ వేరు. సో ఎదుటివాడు ఎవడో చేసి గొప్పగా రిచ్గా కనిపించినంత మాత్రాన ఆ పని నేను కూడా చేయాలనుకుంటే అది జరగని పని, ఇదనమాట. ఎందుకంటే ఆ రకంగా ఒక మనిషి ఏర్పరచుకున్నటువంటి సామర్థ్యాన్ని బట్టి తను పనులు చేయగలుగుతాడు. అలా ఎదుటివాడు ఏదో పని చేస్తున్నాడు, ఆ పని వల్ల వాడికి ఒక గొప్ప క్రెడిట్ వస్తుంది, అంటే గొప్ప పేరు వస్తుంది, ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతుంది. అంటే చూసి ఎందుకు భరించలేడు అంటే ఆ పనులు వీడికి రావు, హండ్రెడ్ పర్సెంట్గా వీడికి రావు. కాబట్టి ఆ స్థానంలో ఉండి అలాంటి పేరు సంపాదించుకోవడం వీడి వల్ల కాదు. కాబట్టి వీడికి జలసి అనేది ఏర్పడుతుంది, అసూయ అనేది డెవలప్ అవుతుంది బ్రెయిన్లో, మనసులో. ఆ అసూయ కారణంగా ఎదుటివాడు వాడి స్థానంలో వాడు గొప్పోడు అవుతూ ఉంటే వీడు అలా ఉండడం సాధ్యం కాదు. కాబట్టి వీడికి అసూయ అనేది ఏర్పడుతుంది. అదే సేమ్ పని వీడు కూడా చేయగలుగుతున్నాడు అని అంటే వీడికి కూడా అదే టాలెంట్ ఉంది, అదే నాలెడ్జ్ ఉంది, అదే కెపాసిటీ వీడికి ఉంది అంటే వాడు ఆ స్థానంలో గొప్పవాడైనంత మాత్రాన వీనికి జలసి రాదు. ఎందుకంటే వీడు చేసుకోగలడు, ఆ పనులు వీడికే వచ్చు, వీడు చేయగలడు, వీనికి ఆ కెపాసిటీ ఉంది, వీనికి ఆ నాలెడ్జ్ ఉంది. కాబట్టి వీని దారి ఏందో వీడు చూసుకుంటాడు. వాడు ఎదిగినంత మాత్రాన వాడిని చూసి ఓర్వలేనితనం అనేది వీడిలో ఉండదు, ఎందుకంటే వీడు చేయగలుగుతాడు.
ఇంకా వాడికంటే ఎక్కువ రెట్టింపు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వీడికి జలసీ అనేది రాదు. ఇది చేసుకోగలుగుతారు. కష్టమైన నష్టమైన ఆ పనులు అయితే చేయగలుగుతున్నారా లేదా అని ఒక సాటిస్ఫాక్షన్ అయితే కంపల్సరీగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాబట్టి సేమ్ పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఆ పనుల్లో ఇంకోటి ఎదుగుతూ ఉంటే జలసీ, అసూయ అనేది అస్సలు డెవలప్ కాదు. ఓర్వలేనితనం అనేది అస్సలు కనిపించదు. వాడికి ఏదైతే రాదో, వాడి వల్ల ఏ పని అయితే కాదో ఆ పని ఇంకొకటి చేసుకుంటూ వీడికి మించిన విలువలు, గొప్ప ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటూ ఉండు అంటే ఆ రూట్లో వీడి వల్ల కాదు కాబట్టి, అది జరిగే పని కాదు కాబట్టి ఇక జలసీ, అసూయ, ఓర్వలేనితనం అనేది మొదలై వాడిని పాడు చేయాలని ఆలోచన చేస్తాడు. వాడిని గొప్పడని ఒప్పుకునే ప్రయత్నం చేయడు. అది జరిగేది. అదే మరణించిన తర్వాత వీడే స్వయంగా వెళ్ళి వాడు ఇంత గొప్పోడు ఉండే, చాలా మంచోడు ఉండే, వీనంత మంచోడు లేడని ఒప్పుకొని పూలదండలేసి నమస్కారం చేస్తాడు. వాడు బతుకున్నప్పుడు మాత్రం అస్సలు ఒప్పుకోడు. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే, ఏ మనిషి అయినా కానీ తనకు లేనిది ఏదైనా కానీ, అది ఏ కోణమైనా కానీ, పని కావచ్చు, మాటలే కావచ్చు, లవ్వే కావచ్చు, రిలేషన్షిప్పే కావచ్చు, ఏదైనా కానీ వీడికి వీలు కానిది ఎదుటివాడికి వీలవుతుంది అని అంటే ఖచ్చితంగా వీడికి ద్వేషం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే అది వీడి వల్ల కాదు, అలా ఉండడం వీడి వల్ల కాదు, అది సాధించడం వీడి వల్ల కాదు. దానివల్ల ఎదుటివాడికి ఏమొస్తుంది అంటే సంతోషం వస్తుంది. పది మంది మెచ్చుకుంటూ ఉంటే నువ్వు గ్రేట్ అని చెప్పేసి పది మంది తన ముందు నిలబడుతూ ఉంటే వాడికంటూ ఒక రకమైనటువంటి హ్యాపీనెస్, సంతోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఆ సంతోషం అనేది ఎంత రెట్టింపు అవుతూ ఉంటే వాడి లోపల బిహేవియర్ కానీ, వాడి లోపల మాట విధానం కానీ, ఆ నడవడిక కానీ అన్నీ ఒక ప్రత్యేకమైన విధానంలో కనిపిస్తూ ఉంటాయి. అది దేని కారణంగా అంటే సంతోషం అనేది రెట్టింపు అయినా కొద్దీ ఆ సంతోషం వల్ల ఏర్పడేటువంటి విధానాలు అవి. ఆ బాడీ మూమెంట్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఏవి కానీ ఒక రకమైన ప్రత్యేకత కలిగి ఉంటాయి. అది కారణం ఏంటంటే సంతోషం ఎక్కువ అవడం వల్ల, హ్యాపీ కెమికల్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల వాడి బాడీలో ఉండేటువంటి ఒక రిధమ్ అది. అది వీడిలో లేదు. అది సాధిద్దామన్నా ఆ పనులు వీడికి రావు, ఆ టాలెంట్ వీడిలో లేదు, ఆ నాలెడ్జ్ వీడిలో లేదు.
కానీ అలాంటిది కావాలని ఒక ఆరాటం వాడికి ఉంది. వాడు సంతోషంగా ఉంటున్నాడు, వాడు అంత బిల్డప్ ఇస్తున్నాడని ఒక కోపం వీడిలో డెవలప్ అవుతుంది, ద్వేషం డెవలప్ అవుతుంది. ఎందుకంటే వాడిలో వాడు చేసే పనుల వల్ల వాడు సంపాదించుకునే విలువలు ఆ పది మంది మెచ్చుకోవడం ఏదైతే ఉందో ఆ పరిస్థితులు వాడిని ఎక్కువ సంతోషంలో ముంచు ముంచుతూ ఉంటాయి, ఎక్కువ సంతోషాన్ని పెంచుతూ ఉంటాయి. ఆ ఎక్కువ సంతోషాన్ని పెంచుతూ ఉంటే ఆ సంతోషం అనేది రెట్టింపు అవుతూ ఉంటే ఆ హ్యాపీ కెమికల్స్ అనేటివి వాడి బాడీలో ఎక్కువ రెట్టింపులో విడుదలయ్యి వాడి బాడీ రిథమ్ని మొత్తం మార్చేస్తాయి. సో దాని కారణంగా వాడిలో ఉన్న బిహేవియరు, వాడి నడవడిక, వాని మాట తీరు, వాని చూపులు అన్నీ ఒక ప్రత్యేకమైన విధానంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అది బిల్డప్ లాగా అనిపిస్తుంది వీడికి. అందుకే ఎదుటివాడు ఆ కోణంలో కనిపిస్తే ఒప్పుకోవడం అనేది జరగదు. సేమ్ అదే పనులు చేయగలిగే కెపాసిటీ ఉన్నోడు, అదే నాలెడ్జ్ ఉన్నోడు, అదే స్థాయిలో అదే పద్ధతిలో అన్ని పనులు చేసుకోగలిగాడు, తన ప్రయత్నాలు తను చేసుకుంటాడు, అంతకు మించిన హోదాని సంపాదించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ వాడిని చూసి మాత్రం జెలస్ ఫీల్ అవ్వడు. అది జరగని పని. ఎందుకంటే వీడికి ఆ నాలెడ్జ్ ఉంది, వీడికి ఆ టాలెంట్ ఉంది, వీడికి ఆ విషయం తెలుసు కాబట్టి వీడు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వీడికి వాడి మీద ఓర్వలేనితనం అనేది పెరిగే అవకాశం ఉండదు. ఎప్పుడైతే ఎదుటి వాడిలో ఉన్నది తను చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే అలాంటి రిధమ్ని, అలాంటి విలువల్ని, అలాంటి సంతోషాన్ని సంపాదించుకోలేనప్పుడు అవి నా వల్ల కాదనేటువంటి ఒక ఫుల్ స్టాప్ ఆలోచనతో, ఆ నిరుత్సాహంతో డెవలప్ అయ్యేటువంటి భావోద్వేగం ఓర్వలేనితనం. సో అందుకే ఆ మనిషి బతుకున్నప్పుడు వాడు గో వాడు గ్రేట్ అని చెప్పేసి అనడానికి వీని మనసు ఒప్పుకోదు. వాడు చనిపోయిన తర్వాత ఆ బాడీ మూమెంట్స్, ఆ బిహేవియర్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ లుక్స్, ఆ చూపులు కానీ అవి అవి కనబడవు వీనికి. కాబట్టి వీడి అసమర్థతని ఎక్స్పోజ్ చేసేటువంటి అవకాశం అక్కడ లేదు కాబట్టి, వాడు చనిపోయిన తర్వాత ఉండదు కాబట్టి వీడికి ఆటోమేటిక్గా బ్రెయిన్ కూల్గా ఉంటుంది. ఎందుకంటే అవి మళ్ళీ రిపీటెడ్గా కనిపించవు. అలా కనిపిస్తూ ఉంటే వీళ్ళలో ఉన్న అసమర్థతని ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఎదుటివాడి యొక్క టాలెంట్ కానీ, వాడి విలువలు కానీ, వాడు సంతోషం కానీ.
వాడి యొక్క బాడీ రిథమ్, ఆ చూపుల విధానం అన్నీ వీడిలో ఉన్న అసమర్థతని, వీని వల్ల కాని పనుల పరిస్థితిని ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి వీడు తట్టుకోలేడు, కాదు వీని వల్ల, కాబట్టి ఓర్వలేడు. అందుకే వాడిని ఎలాగైనా పడగొట్టాలి, లేదా అనగదొక్కాలి, లేదా ఒప్పుకోకుండా వాడిని అవాయిడ్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. సేమ్ టాలెంట్ ఉన్నాడు, సేమ్ కెపాసిటీ ఉన్నాడు, అదే నాలెడ్జ్ ఉన్నాడు, వానికి మించిన హోదాని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాడు తప్ప వాడికున్న సంతోషం వీడు వీడు ఫీల్ కాడు. ఇది జరిగేది. ఒక మనిషి చనిపోయిన తర్వాత మాత్రం మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కడు ఒప్పుకుంటాడు, వాడు మంచోడు, చాలా గొప్ప గొప్ప పనులు చేసిండు, ఇట్లా ఉంటుండే అట్లా ఉంటుండే, ఎంత మంచోడు తెలుసా. కానీ బతుకున్నప్పుడు మాత్రం రోడాలి అట్లా. అది ఏ విషయంలో అయినా కానీ ఇది సర్వసాధారణంగా మనుషుల జీవితాల్లో ఉండేటువంటి విషయాలన్నమాట.